ఇంకెప్పుడు పండుతారా దనదన కానీ.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
రోజు గణపతి దగ్గర పూజ నడుస్తుంది. మేము ఈరోజు పూజ మీద కూర్చుంటున్నాము. ఈరోజు మా గణపతి వెళ్తలేదు, రేపు వెళ్తుంది 11 రోజులు. మంగళవారం నాడు మా వినాయకుడు నిమజ్జనానికి వెళ్తుండు. నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు మా దగ్గర డీజే బాక్సులు అవి పెట్టి ఎప్పటికీ ఉత్సాహంగా వెళ్తాం. అట్లే ఉట్టి కూడా కొడతాం. అన్ని వీడియోలు పెడతాం, మంచిగా చూడండి. వీడియో కంప్లీట్గా చూడండి, అంత ఎంజాయ్ ఉంటుంది.
కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీమద్ మహా గణపతి నవరాత్రోత్సవ సమయే దశమ దివసే అహం కరిష్యే కరిష్యే నార కమనీయ పనియార కవగరార మదనానంద స్వామి మనంబున మెలిన రూపమే మెదిని పైన ఉమా పార్థివ కోటి లింగేశ్వర హిమాద్రిశ జానాద గంగాధర.
అరే, గణపతి పోయేటప్పుడు మంచిగా పోవాలి, ఏ లొల్లి ఏది పెట్టుకోవద్దు. నిదానంగా పోయి ఇక టైం ఎక్కువ కాకుండా దవనాన్ని వేసేద్దాం, సరేనా?
అంటే అది రే రామ్.
దన్ననేం దన్ననన్న, వచ్చే సంవత్సరంకి ఒక్కసారి ఫుల్ తాగాలి, ఎగరాలి, ధూమ్ధామ్ డాన్స్ వేయాలి.
అంతేనారా?
మళ్ళా.
ఏంది అన్న, ధూమ్ ధామ్ చేద్దాం, తాగుదాం, తాగి ఊగుదాం, వేరే చేద్దాం అంతా.
చింపేయాల మొత్తం, ఏంది మొత్తం తాగాలి, ఊగుదాం.
మూసుక్కుచ్చరా పూల సొక్క.
ఏందన్నా ఉండాలి.
ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నారు. రండ్రా లోపలికి. ఒక్కొక్కరికి బాల్స్ పగిలిపోతాయి.
ఈసారి కుదిలేరా.
థమ్స్ అప్ లెక్కడిరా కాటన్ బీర్లు.
అంతేనా?
అట్లయితే అట్లే.
అట్లే అట్లే.
అందరు బీర్లు కావాలి నరేష్ అన్న.
పిల్లలు చదువుకోకుండా అడవుల్లో ఏం పనులురా, ఏం పనులురా, ఏం పనులురా?
అరే తిరా, అట్లా అట్లా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా పోదాం.
సరే.
ధూమ్ ధామ్.
ఎంత నేను చెప్పిస్తా, మొత్తం నేను చెప్తా.
డబ్బులు అవురా శశాంకు, నరేష్ అన్న చెప్పిపోయిండు మరి మనల్ని డాన్స్ ఇట్లా ఏనిస్తారు, ఎగరనిస్తారా తెల్లారిదాకా?
ఇగో ఎగిరనీయపోతున్న సైకిల్ అమ్ముదాం, పైసలు చేద్దాము, ధూమ్ ధామ్ చేద్దామే.
నరేష్ అన్న మొత్తం నూకేసి ఎగురుదాం, మొత్తం ధూమ్ ధామ్ చేద్దాం.
నువ్వు పాడిందాం నరేష్ అన్న.
ధూమ్ ధామ్ చేద్దాం, ఉట్టి కొడదాము, అన్ని చేద్దాము.
నరేష్ అన్న ఏడ గెలవనియద్దురా, మొత్తం మనదే ఉండాలి.
పొద్దుగాల 12ంటికి వేద్దాం, మెల్లగా వేద్దాం, అవసరంగా.
మరి నరేష్ అన్న మరి మబ్బులు వేద్దామంటే ఎట్లా రా?
చెట్టు కట్టేద్దాము, చెట్టు కట్టకుండా.
నూకేయాలి.
మరి అంతే మళ్ళా.
ఫుల్ తాగాల, నూకేయాలి.
మరి అంతే.
డాన్స్ చేసుకుంటా పొల్లు పొల్లు కొట్టాలి. మళ్ళా మన జోలికి రావద్దు నరేష్ అన్న.
అంతే మళ్ళా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏం రా, ఏమో అంటురాట నా గురించి?
ఏం నువ్వు ఎట్లా చెప్తా అట్లా చేస్తాం మేము.
నిన్నేమంటావే, నువ్వు ఎట్లా అంటే అట్లే. నువ్వు ఏం చెప్తే అదే చెప్తాం మేము. నేనేమన్నా అంటావా మేము?
అంతేనా?
మరి అంతేనా? నిన్ను ఓలేమంటారు?
ఏమోరా మీరు ఏం చెప్తుర్రో ఏమో, నాకేం అర్థం.
నిజంగానే మేము ఏమంటలేము, ధూమ్ ధామ్ చేసుకుందామని మేము అంటున్నాం, నిన్నేమని.
నేనేమన్నా అంటానా? నువ్వు ఎట్లా అంటే అట్లే.
తోముర్రా, ఇంకెప్పుడు వండుతారా దనదన కానీ?
ఇప్పుడు
సరే సరే, మంచిగా తోమురు, మంచిగా తోముర్రు. అరే మీ డ్రమ్ ఎప్పుడు అవుతారా మీది తోముడు?
అన్నా, మేము తెల్లారిదాకా ఎత్తాం గణపతి.
దొడ్డు
ఎంత దొడ్డలను తెచ్చుకుని
వాళ్ళే వాళ్ళే దగ్గర ఎత్తుకోవాలి.
10 మంది ఉన్నారు దేశం అత్యంత బరువైన వాళ్ళు. అసలు దాన్ని తెచ్చుకో, దాని కాళ్ళు అవడానికి 10 మంది రావాలి.
అప్పుడు సందరం కనిపిస్తుంది, ఏదిరా ఈ బతుకు, అక్క బావి కాడి పోయి గడ్డ ఎక్కుతారా ఈ కాళ్ళు అవటం వద్దు. ఏమో నన్ను ఎత్తుకుంటాడు, ఇది నేను ఎత్తుకుంటాడు.
అది కాళ్ళ పట్టంగా డర్ర.
అలా బాడీలో.
యజ్ఞేన.
యజ్ఞేన.
యజ్ఞ.
యజ్ఞ.
మయదంద.
మయదంద.
తాని.
తాని.
ధర్మాణి.
ధర్మాణి.
ప్రథమ.
ప్రథమ.
న్యాసన్.
న్యాసన్.
తేహ.
తేహ.
నాకం.
నాకం.
మైమ.
మైమ.
నచంతే.
నచంతే.
యత్ర పూర్వే.
యత్ర పూర్వే.
సాధ్య.
సాధ్య.
సంతి.
సంతి.
దేవ.
దేవ.
గచ్చ గచ్చ.
గచ్చ గచ్చ.
సురశ్రేష్ఠ.
సురశ్రేష్ఠ.
స్వస్థాన.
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 పునర.
పునర.
గమనాయ చ.
గమనాయ చ.
స్వామి.
స్వామి.
ఏ లోకం నుండి.
ఏ లోకం నుండి.
మా మండపానికి.
మా మండపానికి.
వచ్చావో.
వచ్చావో.
ఆ లోకానికి వెళ్ళి.
ఆ లోకానికి వెళ్ళి.
నిరంతరం.
నిరంతరం.
మా కుటుంబాలను.
మా కుటుంబాలను.
రక్షించేది.
రక్షించేది.
నీ అడుగంటి పరియిందు జరిపించకు హరరార మంగళమందుకోరా హరా నా భారంబు నీదే భవానీ వరా పరమాత్మ విశ్వేశ వరద శివ.
నువ్వు ఇటు చూడు.
వెళ్ళి ఆడుకోమ్మా.
ఓకే మాయా.